పుష్ప టూ టీంను కొన్ని రోజులుగా వెంటాడుతున్న ప్రశ్నకు సమాధానం దొరికేసిందా? స్పెషల్ సాంగ్ ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు అనే చర్చ నడుస్తూ ఉండగానే ఎవరు ఊహించని విధంగా ఇండియన్ నెంబర్ వన్ బ్యూటీని సుకుమార్ లైన్లోకి తీసుకొస్తున్నారా? బన్నీతో పుష్ప టూలో చిందులేసే బ్యూటీ ఎవరు? సమంత ప్లేస్ ను రీప్లేస్ చేసేదెవరు? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ. పుష్ప టూ విషయంలో అన్ని ప్లాన్ ప్రకారమే జరుగుతున్నాయి. బడ్జెట్ పెరుగుతుందంటున్నా, వాయిదా పడుతోందనే వార్తలొస్తున్నా నిర్మాతలు నిశ్చింతగానే ఉన్నారు. నో కామెంట్స్ అంటున్నారు. అన్నీ బాగానే మేనేజ్ చేస్తున్నా స్పెషల్ సాంగ్ విషయంలో మాత్రం సుకుమార్కు కంగారు తప్పట్లేదు. ఇప్పటికీ పుష్ప టూలో ఈ పాట ఎవరు చేస్తున్నారో తెలియట్లేదు. సినిమాలో స్పెషల్ సాంగ్ లేకపోతే సుకుమార్కు సినిమా తీసిన ఫీలింగ్ ఉండదేమో. ఆర్యా నుండి పుష్ప వరకు తొంభై శాతం సినిమాల్లో స్పెషల్ songs ఉన్నాయి. పైగా సుకుమార్, దేవిశ్రీ ప్రసాద్ స్పెషల్ songs అంటే స్పెషల్ ఫాలోయింగ్ ఉంటుంది. మరీ ముఖ్యంగా అల్లు అర్జున్, సుకుమార్, డిఎస్పీ కాంబినేషన్ కు తిరుగే లేదు. ఆర్య, ఆర్యా టూ, పుష్పలో పాటలు ఒక రేంజ్ లో ఉంటాయి. పుష్ప టూలో ఊ అంటావాను మించిన పాట కోసం చూస్తున్నారు లెక్కల మాస్టారు. పుష్పలో సమంత సాంగ్ దేశాన్ని ఊపేసింది. పుష్ప టూ పాట ప్రపంచాన్నే ఊపేసేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. దానికోసం సమంతను మరిపించే హీరోయిన్ కావాలి. ఇప్పటికే ఇద్దరు హీరోయిన్స్ ని అనుకున్నా వర్కౌట్ కాలేదు. అందులో శ్రీలీల కూడా ఉన్నారు. కానీ కాంబో కుదరలేదు. పుష్ప టూలో దీపికా పదుకొనె స్పెషల్ సాంగ్ చేయబోతున్నారని ఈమెతో చర్చలు జరిగాయని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం జర్మనీలో జరుగుతోన్న బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉన్నారు బన్నీ. అక్కడే పుష్ప టూను ప్రమోట్ చేస్తున్నారు. పైగా పుష్ప త్రీ ఉంటుందని కన్ఫర్మ్ చేశారు. పుష్ప టూలో దీపికా పదుకొనె సాంగ్, పుష్ప త్రీ అప్డేట్, ఇలా అన్ని అప్డేట్స్ ఒకేసారి వచ్చేసరికి ఉక్కిరిబిక్కిరవుతున్నారు ఫ్యాన్స్.